నందమూరి నట వారసుడు, నందమూరి సింహం బాలకృష్ణ గారు. ఈ స్టార్ హీరో గురించి ఎంత మాట్లాడినా తక్కువే. చైల్డ్ ఆర్టిస్ట్గా నందమూరి తారక రామారావు గారితో కలిసి కనిపించి అప్పటి నుంచి నేటి వరకు అంతే హ్యూజ్ స్టార్డమ్తో, ఫ్యాన్ ఫాలోయింగ్తో ఇండస్ట్రీని షేక్ చేస్తున్నారు. అలాంటి బాలకృష్ణ గారిని చూస్తే ప్రతి ఒక్కరూ ఏమనుకుంటారయ్యా అంటే, చూడడానికి మాత్రమే సింహంలా కనిపిస్తారు, కానీ ఆయన మనసు మాత్రం బాలుడిదే, అందుకే ఆయన బాలకృష్ణ అయ్యారు అంటూ ఆయనతో కలిసి నటించిన ఆర్టిస్టులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, ఎవరైనా ఇలానే చెప్తారు. నిజంగానే బాలకృష్ణ గారిని గమనించినట్లయితే ఆయన మాట్లాడే మాట తీరు కానీ, ఆయన కలుపుగోలుతనం కానీ, ముఖ్యంగా అందరితో మెలిగే విధానాన్ని చూస్తే మాత్రం బాలకృష్ణ గారిని అందరూ గొప్పగా పొగుడుతూనే ఉంటారు. అలాంటి బాలకృష్ణ గారు వెండితెర మీద స్టార్ హీరోగా నేటికి హ్యూజ్ స్టార్డంతో, ఫ్యాన్ ఫాలోయింగ్తో అందరినీ అలరిస్తూ ఉంటే, మరి ఆయన వారసుడు ఆయన మోక్షజ్ఞ వెండితెర మీద ఎప్పుడు కనిపిస్తాడా అని గత కొన్నాళ్లుగా అందరూ ఎదురు చూస్తున్న వైనం. మొత్తానికి ఆ సమయం రానే వచ్చింది అని అంటోంది నందమూరి బాలకృష్ణ గారి చిన్న కూతురు తేజస్వి. తేజస్విని అంటే బాలకృష్ణ గారికి పంచప్రాణాలు. కూతురు ఎంత చెప్తే అంత. ముఖ్యంగా తేజస్విని ఈ మధ్య కాలంలో తన తండ్రి నటించే సినిమాల విషయాల్లో తానే దగ్గరుండి స్క్రిప్ట్లని సెలెక్ట్ చేయడం, క్యారెక్టరైజేషన్ గురించి, గెటప్స్ గురించి అన్నీ తండ్రికి దగ్గరుండి చూసుకుంటుందట. అలా తన తమ్ముడు నటించబోయే మొదటి సినిమా విషయంలో కూడా తేజస్విని ఓ సెన్సేషనల్ నిర్ణయం తీసుకుంది. అదేంటయా అంటే, తానే ప్రొడ్యూసర్గా మారి తమ్ముడు నటించబోతున్న సినిమాకి నిర్మాణతగా నిర్మాణ సారథ్యాలను చేపట్టాలని, పైగా తన తమ్ముడు నటించే నటించే మొదటి సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవ్వాలని, అలాంటి కథ కోసం తానే ఎన్నో స్క్రిప్ట్స్ వింటూ మొత్తానికి ఓ కథని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇక సెప్టెంబర్ ఆరవ తారీఖున ఈ సినిమాకి సంబంధించిన ఓపెనింగ్ ఫంక్షన్ రామకృష్ణ సినీ స్టూడియోస్లో జరగనుంది. ఇదిలా ఉంటే మోక్షజ్ఞ నటించబోతున్న మొట్టమొదటి సినిమాలో బాలకృష్ణ గారు కూడా ఓ కీలక పాత్ర పోషిస్తున్నారు అని వార్తలు వినిపిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ నందమూరి నటసింహంగా సినిమా ఇండస్ట్రీని కొన్ని దశాబ్దాల పాటు ఒక ఊపు ఊపేస్తూ చూడడానికే సింహం కానీ మనసు మాత్రం బాలుడిదే అని అనిపించుకున్న బాలకృష్ణ గారి సినీ వారసత్వం మోక్షజ్ఞ కూడా త్వరలోనే వెండితెర మీద హీరోగా కనిపించనున్నాడు. ఇలాంటి నేపథ్యంలోనే ఆయన చిన్న కూతురు తేజస్వి కూడా ప్రొడ్యూసర్గా మారి వెండితెర మీద కనిపించి ప్రొడ్యూసర్గా మారనుంది. లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.